హాయ్ చెల్లెలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to our channel Madhuvarma vlogs. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ స్పెషల్ ఏంటంటే, చాలామందికి కర్రీ ప్రిపేర్ చేయడం వచ్చు కానీ చేపలను క్లీన్ చేయడం అనేది రాదండి. సో ఇవాళ నేను చేపలను క్లీన్ చేయడం ఎలాగనేది చూపిస్తున్నాను అనమాట. సో మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసైతే మీరు కంప్లీట్ వీడియో అనేది చూడొచ్చు. సో కాకినాడ సైడ్ దీన్ని కానాగంత అయితే పిలుస్తారనమాట. సో ఇవాళ నేను దీన్ని క్లీనింగ్ చేయడం అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇదైతే చేప కానాగంత అండి. ఫిష్ క్లీనింగ్ రాని వాళ్ళు మాత్రమే చూడొచ్చండి, వచ్చిన వాళ్ళు అయితే చూడాల్సిన అవసరం అయితే లేదు. లేదంటే బ్యాడ్ కామెంట్స్ అయితే అసలే పెట్టొద్దండి. మీకు నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసి పక్కకైతే వెళ్ళిపోవచ్చు అనమాట. చాలామందికి ఫిష్ క్లీనింగ్ అనేది తెలియదు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో పెట్టడం జరిగింది. మీరు ఫస్ట్ వచ్చేసి ఒక కానగంతని ఈ విధంగా తీసేసుకుని పైన సైడ్స్ కింద ఉన్నటువంటి రెక్కలను అనేది తీసేసుకోవాలండి. తర్వాత చేప పైన ఒక ముళ్ళు అనేది ఉంటుంది, దాన్ని కూడా మనం కత్తిపీటతో ఇలా కట్ చేసేసుకోవాలి. తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ డొప్పలను కూడా తీసేసుకోవాలి. లోపల ఉన్నటువంటి మేతను కూడా రిమూవ్ చేసేసుకోవాలండి. మీకు నచ్చితే కళ్ళను ఉండిచ్చొచ్చు, లేదంటే తీసేయచ్చు. మేమైతే కళ్ళు తీసేసాము. పైన ఇంకా పొలుసు ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కనుక దాన్ని కూడా తీసేసుకోవాలి. చేప పలంగా పట్టుకుని ఇలా పొలుసుని గీసేసుకుంటే ఈజీగా రిమూవ్ అయిపోతుందండి పొలుసు అనేది. తర్వాత మీకు నచ్చిన షేప్స్లో ముక్కలను అయితే కట్ చేసేసుకోండి. లాస్ట్లో తోక భాగాన్ని కూడా కట్ చేసి పక్కన పాడేయచ్చు. మీకోసం మళ్ళీ ఇంకొక చేపను నేను చూపిస్తున్నాను చూడండి. కంప్లీట్గా ఇంకొక పెద్ద సైజ్ చేపను తీసుకుని ఇలా చూసారు కదండి, పైన ముళ్ళుని కట్ చేసుకోవాలి, పక్కన సైడ్స్ రెక్కలను కట్ చేసేసుకోవాలి. నాలుగు వైపులా నాలుగు రెక్కలు అనేది ఉంటుందన్నమాట. పొట్ట సైజ్ ఒకటి, రెండు రొప్పల దగ్గర రెండు రెండు ఉంటాయి. పైన వచ్చేసి ఎన్ను పైన అయితే ముళ్ళు ఉంటుందన్నమాట. సో ఈ విధంగా చేపను పట్టుకుని తోమేస్తే ఈజీగా మనకి పొలుసు అనేది రిమూవ్ అయిపోతుంది. పెద్ద చేపలకు ఉన్నట్టుగా దీనికి పొలుసు అనేది ఏమీ ఎక్కువగా ఉండదండి, లైట్గా ఉంటుంది అంతే. మనం ఇలాగ చేపలంగా పట్టుకుని ఇలా రిమూవ్ చేసేస్తే మనకి కత్తిపీటతో ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత డొప్పలను కూడా రిమూవ్ చేసేసుకుని లోపల మేత అనేది కన్ఫర్మ్గా తీసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, లేదంటే చేప చేదు అనేది వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా చేప పొట్టలో ఉన్నటువంటి మేతని కూడా మనం తీసి రిమూవ్ చేసేసుకోవాలి. లోపల కొన్నాటికి గుడ్లు అనేది ఉంటుందండి, కొంచెం కేర్ఫుల్గా తీసి కట్ చేసుకోండి. మీకు నచ్చితే కళ్ళను ఉండిచ్చొచ్చు, లేదంటే తీసేసుకోండి. మేమైతే కళ్ళను తీసేస్తాము. తర్వాత వచ్చేసి ఇది మొత్తం 3 పీసెస్ కింద అయితే అయినాయండి. మీరు చూడొచ్చు లోపల గుడ్లలో సన్న కూడా కనపడుతుంది అనమాట. తర్వాత తోకను కట్ చేసి పక్కన పడేసుకోవడమే, అంతేనండి. ఫిష్ క్లీనింగ్ ఈజీగా అయిపోతుంది. తర్వాత 3 or 4 times wash చేసేసుకుంటే నీట్గా మనకి కానాగంత క్లీనింగ్ అనేది అయిపోతుంది అనమాట. మీరు వీడియోలో చూడొచ్చు. ఇలాగ 3 or 4 times తెల్లగా వచ్చేంత వరకు బాగా వాష్ చేసేసుకోవాలి. ఇవి వచ్చేసి సన అనమాట. పక్కన కళాయిలో కనిపిస్తున్నాయి కదండి ఎర్రగా, అవి చేపల్లో ఉన్నటువంటి గుడ్లు. వాటిని కూడా మేము తీసి పక్కన పెట్టేసుకున్నాము. తర్వాత ఈ విధంగా నీట్గా వాష్ చేసేసుకొని ఒక బాండీలోకి అయితే తీసేసుకోవాలి.
ఇంతేనండి కానాగంతని
క్లీనింగ్ ఈజీ అనమాట. చాలా ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు, పెద్దగా ప్రాసెస్ అయితే ఏముండదు. ఈ విధంగా 3 or 4 times wash చేసుకుంటే సరిపోతుంది. చాలామందికి డౌట్ ఉండొచ్చు, కల్లుప్పు వేసి కడగలేదు ఏంటి అని చెప్పి. దీనికి పులుసు అనేది ఎక్కువగా ఉండదు, జిగురు అనేది ఏముండదండి, ఓన్లీ కండ మాత్రమే ఉంటుంది. చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అందువల్ల మనం కల్లుప్పు ఏమీ యాడ్ చేయాల్సి కడగాల్సిన అవసరం అయితే లేదు. తర్వాత చూసారు కదా, ఎంత ఫ్రెష్గా వచ్చేస్తుంది అనమాట కానాగంత ముక్క అనేది. చూడొచ్చు మీరు, చాలా నీట్గా క్లీన్ చేసేసాం. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.